సుధీర్తో టూర్కి వెళ్ళిందట రష్మి. అబ్బా, ఇదైతే ఎంతో ముఖ్యమైన విషయం అని చెప్పాలి. ఎప్పుడు కూడా రష్మి సుధీర్లు బయటికి వెళ్ళిన దాఖలాలు అయితే లేవు. సుధీర్ ఖాళీగా ఉంటే రష్మి ఖాళీగా ఉండదు, రష్మి ఖాళీగా ఉంటే సుధీర్ ఖాళీగా ఉండదు. ఇద్దరు కూడా షూటింగ్లో, ప్రోగ్రాంలో, సినిమాలలో చాలా బిజీగా ఉంటారు. కానీ ఇద్దరు ఈసారి వీలు చేసుకొని మరి టూర్కు వెళ్ళడం అది విశేషమనే చెప్పాలి. ఇంకా సుధీర్ అయితే బుల్లితెరలో సినిమాలు తీస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. రెండు మూడు సినిమాలు తీసి చాలా బే బిజీ షెడ్యూల్ షెడ్యూల్లో ఉన్నారు. అయితే ఇక ఎప్పుడు కూడా రష్మితో మాట్లాడింది కానీ కలిసింది కానీ లేదట. ఇక చాలా బోర్ కొట్టడంతో ఎన్ని రోజులు అవుతుంది మనం మాట్లాడుకో కానీ రష్మి ఫోన్ కాల్ చేయడం, ఇలా టూర్కి వెళ్దామని చెప్పారట సుధీర్కి. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా రష్మి అనడమే ఆలస్యం, వెంటనే ఎక్కడున్న షూటింగ్ అక్కడ వదిలిపెట్టి వెంటనే రష్మితో టూర్కు వెళ్ళడానికి సిద్ధపడ్డాడట సుధీర్. ఈ విషయం అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఇక సుధీర్ అలాగే రష్మి ఇద్దరు కలిసి మరి టూర్కు వెళ్ళారట. అక్కడ ఒకరినొకరు గాఢంగా ప్రేమించుకొని ఒకరినొకరు అర్థం చేసుకొని మరి తిరిగి వస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక సుధీర్ సినిమాల విషయానికి వస్తే రెండు మూడు సినిమాలు సూపర్ హిట్ని అందుకున్నాడు. ఇక ఆ సినిమాలో చాలా బిజీగా ఉన్నారు. ఇక మరొక సినిమా కూడా తన చేతిలో ఉంది, దానికి కూడా సైన్ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ టూర్ అయిపోయిన అనంతరం మరొక సినిమాలో బిజీగా ఉండబోతూ ఉన్నారట సుధీర్. అందుకే ఆ బిజీ షెడ్యూల్లో పడకముందే రష్మితో అలా టూర్కు వెళ్ళి రావాలని ఫిక్స్ అయ్యారట సుధీర్, అందుకే వెళ్ళారట.